హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు కర్ణాటకలోని famous అయిన thatte idli చేశానండి. అదే పిండితో మనం ఊతప్పం కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోని మెయిన్ ఇంగ్రీడియంట్ ఇడ్లీ రైస్ అని మార్కెట్లో దొరుకుతుంది, అది వేస్తాము. ఇడ్లీ రైస్తో పాటు సోనా మసూరి, రేషన్ బియ్యం వేస్తూ ఉంటారు. అవి ఏమీ లేకుండా మినపప్పు ఇడ్లీ రైస్తో చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా మెత్తగా చూడండి, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ నెయ్యి వేసుకుని మనం ఇడ్లీ పొడి ఉంటుంది కదా, అది వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దీనికి సాంబార్ చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. అదే పిండితో నేను ఊతప్పం వేసాను. మనం వెజిటబుల్స్, మనకి నచ్చిన వెజిటబుల్స్ వేసుకుని ఊతప్పం కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి చట్నీ, చాలా బాగున్నాయండి, మెత్తగా దూదిగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేటట్టు ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం మనం. ముందుగా ఇడ్లీ రైస్ని ఒక 3 కప్పులు తీసుకుంటున్నాను. ఒక బౌల్లోకి వేసుకుని వీటిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. 3 కప్పులు, అలాగే ఒక అరకప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు మినప్పప్పు, 3 కప్పుల ఇడ్లీ రైసు, ఒక అరకప్పు సగ్గుబియ్యం. వీటన్నిటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. అటుకులు కూడా వేసుకోవాలి ఒక అరకప్పు. అవి మనం పిండి రుబ్బుకునే అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగో ఒక అరకప్పు వేసుకున్నాను నేను. వీటిని కూడా కడిగి ఒక అరగంట నానబెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ నేను నానిపోయినాయి. ఒక 8 గంటలు నానిన తర్వాత వీటిని గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. ముందు బియ్యం వేసుకుని రుబ్బుకోవాలి. బియ్యం నలిగిన తర్వాత మినపప్పు వేసుకోండి. గ్రైండర్లో రుబ్బుకుంటే పప్పు చాలా బాగా వస్తుంది, ఎక్కువ ఊరమవుతుంది. మినపప్పు కొద్ది నలిగిన తర్వాత అటుకులు వేసుకుంటున్నాను లాస్ట్గా నేను. అటుకులు వేసుకుని మనం పిండిని మెత్తగా రుబ్బుకుని ఒక గిన్నెలోకి తీసుకుని మూత పెట్టి దీన్ని కూడా ఒక 8 నుంచి 10 గంటలు ఫర్మెంటేషన్ అవనివ్వాలి. పిండిని నైటు రుబ్బి పెట్టేసుకోండి, మార్నింగ్కి రెడీ అయిపోతుంది. నేను ఇందులో సాల్ట్ ఒకటే వేస్తున్నాను, వంట సోడా ఏమీ వేయట్లేదు నేను. సాల్ట్ వేసి గరిటతో పిండిని బాగా బీట్ చేసుకోండి, సరిపోతుంది. నేను 30 ఇడ్లీ వేస్తున్నాను ఫస్ట్. ఒక ఇలాంటి ప్లేట్లకి నెయ్యి రాసుకుని ఒక 2 గరిటలు మీకు ఎంత కావాలో అలా వేసుకోండి పిండి. నేను అయితే ఒక 2 గరిటెలు వేసుకున్నాను నేను.
కుక్కర్లోని మనం ఇడ్లీ ఉడికించుకున్నట్టే ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఎక్కువగా ఉడికించుకోవాలి. అలాగే నేను ఇదే పిండితో ఊతప్పం వేస్తున్నాను. మంట మాత్రం సిమ్లోనే ఉండాలి. మనకి నచ్చిన వెజిటబుల్స్ వేసుకోండి. ఇలాగా నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర వేసాను. పైన ఆయిల్ వేసుకుని మూత పెట్టి సిమ్లోనే దీన్ని ఉడికించాలి. ఎందుకంటే ఒక వైపే మాత్రమే కాలుస్తాము, రెండో వైపు తిప్పము. అందుకని సిమ్లో పెట్టి కాలనివ్వాలి. అట్టు రెడీ అయిపోయింది, తీసేస్తున్నాను. ఇడ్లీ కూడా ఉడికిపోయినాయి. తట్టి ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. వేడి వేడి ఇడ్లీ మీద నెయ్యి వేసేయండి, బాగుంటుంది. అలాగే దీని మీద ఇడ్లీ పొడి కానీ కారపొడి కానీ వేసుకోండి, మీకు నచ్చినట్టు వేసుకోండి. నేను ఇడ్లీ పొడి వేసాను. అలాగే నేను సాంబారు చట్నీ కూడా చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.